ఏమండి, చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీలోనే చాలామంది కోపంగా ఉన్నారండి. నిజంగా ఏడు జోక్ చేస్తానని మీరు అనుకుంటున్నారా? లేదు లేదు లేదు, నిజంగా కూడా చాలా కోపంగా ఉన్నారు. ముఖ్యంగా లోకేష్ అభిమానులందరికీ కూడా కోపంగా ఉంది. అర్థమైందా ఇప్పుడు ఎందుకనేది? క్లియర్గా చెప్తాను చూడండి. యాక్చువల్లీ లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ కమిటీ అధ్యక్షుడిగా పదవి ఆల్మోస్ట్ ఆల్ కన్ఫామ్ అయిపోయిందంటే కన్ఫామ్ అయిపోయిందని చెప్పేసి ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణలో కూడా కోడే కూసిన సందర్భం. చాలా చోట్ల సంబరాలు కూడా చేసుకున్నారు. మన నాయకుడికి పగ్గాలు చేతిలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అతని చేతిలోనే ఉంది. పార్టీ వ్యవహారాలు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ వ్యవహారాలు ఆయనే చూసుకుంటున్నారు. కానీ ఈ వర్కింగ్ కమిటీ అనేది అఫీషియల్గా కూడా వెళ్ళిపోయింది, ఇంకా అతనే చూసుకుంటాడు అని ఒక ఆనందోత్సాహంలో ఉన్న వాళ్ళకి అడ్డుకట్ట వేశారు ఈ చంద్రబాబు నాయుడు గారు. అన్ని మినీ మహానాడులో, రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మినీ మహానాడులో మ్యాక్సిమం ముప్పై నలభై నియోజకవర్గాల నుంచి ప్రతిపాదన వెళ్ళింది లోకేష్ గారికి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా పదవి ఇవ్వాలని చెప్పేసి. ఈ ప్రతిపాదన ఎప్పుడు తేలిందో కడపలో జరిగిన మహానాడు ప్రకటించేస్తారంటే ప్రకటించేస్తారని చెప్పేసి మూడు రోజులు కూడా కళ్ళు కాయలు కాసేలాగా తెలుగు తమ్ముళ్ళు నిరీక్షించి ఆఖరికి నిరాశ నిస్పృహలు పడిపోయారు. యాక్చువల్లీ అంటే చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు, ఏం లేదు అడ్డుకోవడానికి వేరే కారణం ఏం కాదు, వెరీ సింపుల్. ఇప్పుడప్పుడే ఎందుకులే, తర్వాత చూద్దాంలే, వన్ ఇయరే కదా అయింది, ఇంకా బోల్డు సమయం ఉందిలే అని అతను ఏంటంటే చాదస్తం, ప్రతిదీ ఎథిక్స్ ఆయనకి, ప్రతిదీ రూల్ అండ్ రెగ్యులేషన్స్, అధికారంలో ఉంది కదా అని చెప్పేసి అన్నీ అందిపుచ్చుకోవడానికి ముందుకు రాడు. ప్రజలు ఏమనుకుంటారో, ప్రజలు ఏ విధంగా దీన్ని రిసీవ్ చేసుకుంటారో అని రకరకాలుగా అతనికి అతనే ఆలోచన చేసుకుని ఓ రకంగా చెప్పాలంటే ప్రజలకి అత్యంత భయపడే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే. పైకి గంభీరంగా మాట్లాడతాడు కానీ ఆ ప్రజలకి ఎంతో భయపడిపోతూ ఉంటాడు. సో అయితే ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నిరాశ చెందారు. నిరాశ చెందడానికి కూడా కారణం ఉంది. అంటే నారా లోకేష్ గారు మరి యువగళం ప్రారంభించే సమయానికి ఈ రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది. ఆర్థిక విధ్వంసం, హింస, హత్యా రాజకీయాలు, దౌర్జన్యాలు, మీడియాపై దాడులు, నిరుద్యోగం, ఎక్కడికక్కడ సమస్యలు, అన్నీ ఇష్టం. రాష్ట్రం కుక్కల చింపిన విస్తర కింద అయిన పరిస్థితుల్లో ఎవరైనా ఒక జర్నలిస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఒక సామాజిక వేత్త అవ్వచ్చు, ఎవరైనా చదువుకున్న యువకుడు అవ్వచ్చు, చిన్న పోస్టింగ్ పెట్టి మా గ్రామంలో రోడ్డు పరిస్థితి ఇలా ఉంది, మా ఉద్యోగాల పరిస్థితి ఇలా ఉన్నాయి అని చెప్పేసి ఎవరైనా చిన్న పోస్ట్ పెడితే అతన్ని అరెస్ట్ చేసి కేసు పెట్టే పరిస్థితులు అప్పుడు. మరి అటువంటి పరిస్థితుల్లో నేనున్నాను, నా వెనుక మీరు ఉండండి అని చెప్పేసి రాష్ట్రం నుంచి ఒక యువకుడు బయటకు వచ్చి యువగళం పాదయాత్రతో మరి ఇక్కడ ఉన్నటువంటి అరాచకాన్ని ఎదిరించే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే నారా లోకేష్ గారు. ఇదే విషయాన్ని మన మహానాడు రామ్మోహన్ నాయుడు గారి కేంద్ర మంత్రి స్పష్టంగా చెప్పాడు. అతను చాలా క్లియర్గా చెప్పాడు అతను. సో ఆ విధంగా మరి అతను యువగళం ప్రారంభించి రాష్ట్ర ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి, నిజంగా యువగళంలో నేను గొప్ప చెప్పుకోవడం కాదు, ఉభయ గోదావరి జిల్లాలో చాలా నియోజకవర్గాలు నేను పార్టిసిపేట్ చేశాను. లోకేష్ గారు కూడా తిరిగాను నేను. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే భయం భయం, బిక్కు బిక్కుమంటూ ఉన్నాయి. లోకేష్ గారితో దగ్గరికి వెళ్ళి ఫోటో తీయించుకోవాలంటే భయం. నా మట్టుకు నేనే లోకేష్ గారితో ఫోటో తీయించుకుంటే ఒక రాష్ట్ర మంత్రి, అప్పట్లో ఒక రాష్ట్ర మంత్రి అరే నాకు ఫోన్ చేసి ఇష్టం మాట్లాడిన పరిస్థితి, ఒక జర్నలిస్ట్ అయ్యండి. సో ఈ విధంగా మరి అతనితో ఫోటో తీయించుకోవాలన్నా, అతనితో తిరగాలన్నా, అతనికి గ్రామ సమస్యలు మనం చెప్పాలన్నా భయం భయం ఉన్న పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మరి లోకేష్ గారు మరి రాష్ట్రానికి ప్రజలకి చేదోడు వాదోడుగా నిలబడ్డాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. కోటి మందితోటి తెలుగుదేశం పార్టీ స సభ్యత్వం సేకరింపజేసి మరి ఈ రాష్ట్రంలో మళ్ళీ ఈ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న అరాచకాలు అడ్డుకట్ట వేయటం కోసం అతను చేసిన ప్రయత్నానికి ప్రత్యేకించమని చెప్పాలి. ఆ విధంగా పార్టీలోనూ కూడా మరి ఒక మంచి ఉత్తేజం తెచ్చాడు కార్యకర్తల్లో, నూతన ఉత్తేజం తీసుకొచ్చాడు అతను. అతను కూడా యువగళంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. అతను అక్కడక్కడ గ్రామాల్లో స్టే చేసినప్పుడు అతను స్టే చేసిన ప్రాంతంలో కరెంట్ తీసేయటం, డ్రింకింగ్ వాటర్ వెళ్లకుండా చేయటం, చాలా ఇబ్బందులు పెట్టారు అతను కూడా. కానీ పాపం లోకేష్ గారు మరి మరి అంతా ఆగర్భ శ్రీమంతం నుంచి వచ్చిన వ్యక్తి అయినా సరే, మహానటుడు, మహానేత, దివంగత నందమూరి తారక రామారావు గారి మనవడైనా సరే, ఓ ఒక అనుభవం గల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడైనా సరే, ప్రజల కోసం, పార్టీ కోసం ఈ కష్టాలను ఓర్చి ధైర్యంగా యువగళం పాదయాత్రను కంప్లీట్ చేసినటువంటి మా గొప్ప నాయకుడు, గొప్ప యువకుడు. అదే యువగళం.
మరి అటువంటి నాయకుడికి మరి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఇస్తారని ఆశించడం తప్పు లేదు. తెలుగు తమ్ముళ్ళందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తే మరి ఈ చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన చేదస్తం అనుకోవాలి, మరి ఇంకోటి అనుకోవాలి, ఇంకోటి అనుకోవాలి తెలియదు, కానీ అడ్డుకట్ట వేశారు. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఇస్తారో ఏంటో తెలియని పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఈ విషయంలో అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ఎంతో కొంత తెలుగుదేశం ప్రజ కార్యకర్తల్లో నిరాశ నిస్పృహ అనేది క్లియర్గా కనపడతా ఉంది. Thank you.